హాయ్ అండి, welcome to S S cookings and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే గుంట పునుగులు, అలాగే రోడ్ సైడ్ చేసే పల్లి చట్నీ, టమాటో చట్నీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ఈ విధంగా టమాటో చట్నీని అయితే ఏ పునుగుల్లోకైనా సరే మనం వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది పునుగుల్లోకి, అలాగే దోశలోకి సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ టమాటో చట్నీ అనేది సింపుల్గా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫుల్గా అయితే చూసేయండి. వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ఇప్పుడు ముందుగా నేను టమాటో చట్నీని అయితే రెడీ చేయబోతున్నాను. ఈ విధంగా ఒక గిన్నెని తీసుకొని పెద్ద సైజు టమాటాలు ఒక నాలుగు తీసుకున్నాను. ఈ విధంగా పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఆ గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా శుభ్రంగా కడిగి వీటిని కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీనిలోకి ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే చాలా సింపుల్ కూడా ఈ చట్నీ అనేది రోడ్ సైడ్ మనకు చేస్తూ ఉంటారు కదా. అలాగే వన్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం బెల్లాన్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. ఇంతేనండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మనకి టమాటాలు బాగా ఉడికేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా టమాటాలు అయితే ఫైవ్ మినిట్స్ తొందరగానే ఉడికిపోయినాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ టమాటాలని పచ్చిమిర్చిని ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. మనకి సేమ్ రోడ్ సైడ్ మనకి బజ్జీలు పునుగులు అవి వేస్తారు కదా, వేసినప్పుడు మనకి టమాటో చట్నీ అనేది వేస్తారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్ కూడా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం ఉండదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పక్కనైతే ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ వాటర్ని కూడా మనకు అవసరం అవుతుంది. ఈ వాటర్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక మిక్సీ గిన్నెని అయితే తీసుకోవాలన్నమాట. తీసుకున్నాక మనకి ఈ టమాటా ముక్కలు అనేది చల్లగా చల్లబడిన తర్వాత ఈ మిక్సీ గిన్నెలోకి అయితే టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీనిలోకి ఐదు నుంచి ఆరు పట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వరకు జీలకర్ర. ఇంతేనండి. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసు ఉన్నాయి కదా వాటరు, ఈ టమాటో వాటర్ ఉడికించుకున్న వాటరు, ఈ వాటర్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని మొత్తం అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇంతేనండి, టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఈ టమాటా చట్నీ ఇంత పలచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చాలా సింపుల్, చూస్తారు కదా, చాలా ఈజీ కూడా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే బజ్జీలు పునుగులు దేనిలోకనే ట్రై చేసేయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసి మనం గుంట పునుగులు అనేది వేసుకుందాము. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు గుంట పునుగుల కోసం నేను మిగిలిన దోసపిండిని అయితే తీసుకున్నాను. ఈ విధంగా దోసపిండిని అయితే తీసుకోవాలి. దోసపిండి తీసుకున్న తర్వాత దీనిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక త్రీ ఆనియన్స్ని అయితే తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని అయితే వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా ఒక నాలుగు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వీటిని కూడా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకోవాలి. రెడీ అయిపోయింది మన గుంట పునుగులకి పిండి అయితే రెడీ చేసేసుకున్నాం అనమాట. ఈ విధంగా మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకొని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదో మిక్స్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గుంట పునుగులు వేసుకునే బాండీ ఉంది కదా, ఈ విధంగా ఈ బాండీని అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఈ పిండి, ఈ పిండిని అయితే కొంచెం కొంచెం అయితే వేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుందండి. అదే ఈ గుంట పునుగుల్లోకి టమాటా చట్నీ కాంబినేషన్ సూపర్ ఉంటుందన్నమాట. ఇవి కూడా చాలా ఈజీ. మనకి ఎప్పుడైనా దోసపిండి మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చేసుకొని టమాటో చట్నీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం దీనిలో అయితే ఈ పిండి ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి దీనిపైన ఒక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని మనం ఈ ఆయిల్లో చూస్తున్నారు కదా, ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మనకి ఇవి వెనక్కి అయితే ఈ విధంగా అయితే వెంటనే స్పూన్తో ఈ విధంగా వెనక్కి అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం ఉడికిన తర్వాత స్పూన్తో ఈ విధంగా కదిలిస్తే మనకి బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా వేగాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేగి వేగితే బాగా లోపల అనేది కూడా బాగా కుక్ అవుతుంది అనమాట. సింపుల్గానే వచ్చేస్తాయి మనకి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. అదేవిధంగా ఇవి తీసేసుకున్నాక మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా మనం వేసుకొని చేసుకోవాలన్నమాట. గుంట పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో చూడడానికి కూడా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు మనం ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న టమాటో చట్నీని కూడా వేసుకొని రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ గుంట పునుగులు చూసారు కదా, లోపల కూడా బాగా అయితే కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం ఈ టమాటో చట్నీలో అద్దుకొని తింటే సూపర్, ఆహా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మార్నింగ్ టైం టిఫిన్ కింద కానీ, ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ, లేదంటే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వస్తారు కదా, అప్పుడైనా వాళ్ళకి స్నాక్స్ కింద అయితే పెట్టేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఈ విధంగా సింపుల్గా రోడ్ సైడ్ చేసే టమాటో చట్నీని అలాగే గుంట పునుగుల్ని మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.